హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీతో ఒక మంచి బ్యూటిఫుల్ న్యాచురల్ సీన్ అయితే నేను షేర్ చేసుకోబోతున్నానండి. నా లైఫ్లో అయితే నాదే కాదు, మా ఇంట్లో అందరికీ ఇది ఫస్ట్ టైం అనమాట. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అంటే ఇప్పటి వరకు మేము ర్యాబిట్స్ని పెంచాము, ప్యారెట్స్ని పెంచాము, ఇంకా బర్డ్స్ని పెంచాము. పెంచినప్పటికీ మాకు ర్యాబిట్స్ అయితే పిల్లలు పెట్టడం చూసాము. టూ టైమ్స్ పెట్టింది కదా మా పెద్ద ర్యాబిట్. సో అప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే మా ఇంట్లో ఉన్న చిన్న బర్డ్స్ అనమాట అవి అవి love birds చిన్నవి. అందులో అది ఎగ్స్ పెట్టింది. ఆ ఎల్లో కలర్ చూస్తున్నారా, అది కడుపుతో ఉంది. దాని టేల్ దగ్గర మీకు కనబడుతూ ఉంటుంది. బ్యాక్కి పాజ్ చేసి ఒకసారి చూడండి. టేల్ దగ్గర దానికి గుడ్డు రెడీగా ఉంది అని మార్నింగే మేము మాట్లాడుకున్నాం. నేను ఎగ్జామ్కి వెళ్ళి వచ్చేసరికి మా మమ్మీ మా తమ్ముడు చెప్పారు అది ఎగ్ పెట్టేసింది, గుడ్డు పెట్టేసింది అనేసి. సో ఇంకా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. కాకపోతే అది మేము ఇచ్చిన కుండలో అయితే పెట్టలేదు. అంటే ఆ పింక్ కలర్ చూస్తున్నారు అవి నుంచున్నాయి, అందులో పెట్టకుండా కింద పెట్టిందనమాట. ఎనీవే అది మా మమ్మీ తీసి మళ్ళీ పెట్టేశారు. బట్ అదైతే చాలా న్యాచురల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా, చూడడానికి అయితే చాలా హ్యాపీగా ఉందండి. అది చూడండి ఎంత టైనీగా ఉందో. అది పిల్ల అయితే ఇంకా ఎలా ఉంటుందా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. నిజంగా గాడ్ is great అండి. ఈ ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే. ఎల్లో కలర్ బర్డ్ గుడ్డు పెడుతున్నప్పుడు ఆ కుండలోకి వెళ్ళిందంట. మేల్ది ఉంది కదా, మేల్ వచ్చి ఆ దాని నోటి నిండా గింజలు పెట్టుకొని దీనికి తినిపించిందంట. అది కూడా నేను వీడియోలో యాడ్ చేస్తాను, ఆల్రెడీ వెళ్ళిపోయింది అది. బ్యాక్కి పాజ్ చేసి కూడా చూడండి. నిజంగా చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అగో అదేనండి, ఆ కుండలో చిన్నది కనబడుతుంది చూసారా, అదే దాని ఎగ్ అనమాట. మా మమ్మీ అందులోకి షిఫ్ట్ చేశారు, ఎందుకంటే అది సరిపోవట్లేదని ముందున్నది. సో ఇదండి ఈరోజు జరిగింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోని. ఓకేనా, బాయ్ అండి.